Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు మా ఆయన చికెన్ తెచ్చాడు.
చికెన్
చికెన్ అవి చిన్న చిన్న పీసులు కొట్టించుకొచ్చాడు. ఇంకా ఎందుకులే అని పకోడీ వేద్దామని డిసైడ్ అయ్యాము.
నేను కొట్టించుకు రాలేదు, మా ఫ్రెండ్ ఇచ్చాడు.
అదే వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే కానీ చికెన్ ఇచ్చాడు, అందరు కేకులు ఇస్తుంటే. ఇప్పుడైతే చికెన్ పకోడీకి కావాల్సినవన్నీ కలిపేసుకుంటున్నాం మేమైతే. ఒక హాఫ్ టీ స్పూన్ ఏమో పసుపు,
కనబడుతుందండి కదా. ఓకే, నెక్స్ట్
పసుపు వేసుకున్నాడు. ఈరోజు నువ్వే వంట.
కారం
కారం
రెండు టీ స్పూన్లు కదా.
హాఫ్ అయ్యి ఫుల్
కారం ఎక్కువ ఉండాలి చికెన్కి. ఒకటే మాట.
చెప్తాను.
ఓకే,
సాల్ట్
సాల్ట్ స్పూన్ కదా,
ఇంకొంచెం అయ్యి సరిపోదు, చాలు.
అది ఎక్కువ అయిపోతుంది.
తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్
ఎన్ని స్పూన్లు ఇది?
వెయ్యి చెప్తాను, వెయ్యి ఇంకా ఫుల్గా తీయి స్పూను, ఇంకొక స్పూన్ వెయ్యి.
చాలా ఇంకా.
రైట్.
నెక్స్ట్
తర్వాత గరం మసాలా పౌడరు
మా ఇంట్లో స్పూన్లు లేక ఒకటే స్పూన్తో వేయాలి సార్. అలా
వేసే.
ఓకేనా?
తర్వాత కార్న్ఫ్లోర్
ఎంత
చాలు వేసే.
చాలా
ఒక రెండు రెండు స్పూన్లు చాలు చాలు.
నిమ్మకాయ అంత లేదుగా,
నిమ్మకాయ లేదు.
కొంచెం నూనె
మిక్స్ చెయ్యి అవి ఫస్ట్, మిక్స్ చేయి తర్వాత వేసుకోవచ్చు.
నూనె వేయాలి కదా.
బాగా కలపాలి ముక్కలకు పట్టేలాగా, తినకుండానే స్మెల్ రావాలి ఇలా గుమ్మ గుమ్మ.
ఒకసారి
సో బాగా మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడైతే కలర్ఫుల్గా మంచిగా తయారైంది చికెన్ అయితే. చూడండి, ఇటువైపు పీసులు కలుపు ఫస్ట్.
ఇంకా
అదే మరి బాగా కలపాలి ఫస్ట్.
కలుపుతున్నానే, ఇంకా వేయాలి కారం పైకి నూనె వేస్తాను
తర్వాత ఒక రెండు స్పూన్లు నూనె అయితే వేసేయి.
బయట బయట అయినా.
కనబడుతుందా? బయట రెండు టీ స్పూన్ల
రెండు స్పూన్లు
అలా.
ఏ చాలు.
నిమ్మకాయ అంటే భలే ఉంది, పిల్లలన్నా తెమ్మను కానీ
ఇప్పుడైతే మనం అన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాం కదా, కలర్ఫుల్గా తయారైంది చికెన్ అయితే.
కొంచెం కారం పడుతుందమ్మా వద్దా?
కారం అది ఘాటుగా ఉంటుంది. చూడండి మంచిగా ఎర్రగా తయారైంది. తెల్ల చికెన్ ఎర్రగా వేసాడు మా ఆయన.
నేను
వేసి చికెన్ మసాలా కూడా వేసేసుకుంటున్నాం ఇందులో.
చికెన్ మసాలా తెచ్చి మొత్తం వేసానా?
గరం మసాలా చికెన్ మసాలా కూడా వేసేసాం రెండు కూడా వేసే.
మా ఆయనకు జాయిగా వంటలు అయితే నేర్పిద్దాం అనుకుంటున్నాను నేను. కలుపు బాగా, ఇంకా పైనకి వచ్చింది చూడు. స్మెల్ అయితే చాలా బాగుంది.
తిను
పకోడీ వేసాక వచ్చి అలా వేసుకుంది.
చాలా.
ఓకే, చికెన్ పకోడీకి అయితే అంత చికెన్ రెడీగా పెట్టుకున్నాం మేము. దీంట్లో నిమ్మకాయ లేదండి, నిమ్మకాయ ఉంటే ఇంకా బాగుండును, స్మెల్ కూడా చాలా బాగుండును. ఓకే, ఒక
అలా కలిపేసుకొని హాఫ్ అన్ అవర్.
ఒక పది నిమిషాలు పది నిమిషాలు చాలు. పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఓకే అండి, ఒక అరగంట చికెన్ నానబెట్టుకున్నాం కదా, ఒక అరగంట అయిందండి నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మేము దీన్ని డీప్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాము.
బాయ్.
చాలు చాలు చాలు
చాలా మునిగిపోతాము.
చాలు, మళ్ళీ నూనె ఉండిపోతే కూర
చాలు, మళ్ళీ నూనె ఉండిపోతుంది, అదే ఎక్కువైపోయింది కదా.
ఆ, మళ్ళీ నీసు కదా.
ఓకే, నూనె అయితే కాగింది, పకోడీ వేసుకుంటున్నాము. గాలి వస్తుంది బాగా. వేయి, వదిలే, అదే విడిపోద్ది పీసులు, తర్వాత విడిపోతాయి అవి. నీట్గా సర్దేసుకుంటున్నాడు, నూనెలో వేసి సర్దుకుంటున్నావా? చికెన్ పీసెస్ అయితే ఉడుకుతున్నాయి,
వస్తుంది కదా చెప్పమాను.
చికెన్ పీసెస్ ఉడుకుతున్నాయి. అది ఇదిగోండి చికెన్ పకోడి అయితే ఉడికింది.
లైటింగ్ లైటింగ్ దగ్గర
చికెన్ పకోడి బాగానే ఉడికిందండి మెత్తగానే. చికెన్ పకోడి అన్నం అయితే పెట్టాను చూడండి,
పిల్లలు మొక్కలు దిగి
ఒకసారి టేస్ట్ చేసి చూడండి అందరూ. మా ఆయన వెంకి మరి దారుణంగా ఉన్నావు నువ్వైతే, ఏకంగా రెండు కంచాలు పట్టుకొని.
Super.
బాగుందా?
అటు వెళ్ళి అడుగు.
Super.
బాగుందా?
ఎలా చెప్పు. సూపర్
నువ్వు మనిషిలా తింటలేవు, ఏదో దానిలా తింటున్నావు.
సూపర్.
ఓకే, బాయ్ చెప్పేయండి ఇంకా.
Bye friends. Bye friends.
Bye friends, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి అని
Subscribe చేయండి.
Okay, bye.
చెప్పండి. బాయ్.
బాయ్.
ఇప్పుడు సాల్ట్.
బాయ్.